మాజీ కేంద్ర మంత్రులు కాకా వెంకటస్వామి గారి ఆత్మ ఈరోజు శాంతి చేకూరింది. ఎందుకంటే కాకా ఆశయం ఒకటి, ఇద్దరు కొడుకులను ఎమ్మెల్యే చూడాలని కాకా కోరిక ఉండే, ఇద్దరు ఎమ్మెల్యే లేరు. అలాగే వాళ్ళ మనవడు కూడా ఎంపీ అయిండు. ఇది చాలా సంతోషం. ఎందుకంటే పెద్దపల్లి ప్రజలు కాకా వెంకటస్వామి గారు ఎన్నో వాళ్లకు సింగరేణి సంస్థ కానీ, జైపూర్ పవర్ ప్లాంట్ కానీ, రామగుండం ఫెర్టిలైజర్ కానీ ఇవన్నీ కాపాడిన ఘనత కాకా వెంకటస్వామి గారిదే. వాళ్ళ మనవడు ఇప్పుడు భారీ మెజార్టీతో గెలిపించినందుకు పెద్దపల్లి ప్రజలకు, చెన్నూరు నియోజకవర్గ ప్రజలకు, ఏటు నియోజకవర్గ ప్రజలకు, ప్రతి ఒక్కరికి మందమర్రి కాంగ్రెస్ పార్టీ తరఫున పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
దేశవ్యాప్తంగా జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో భాగంగా పెద్దపల్లి పార్లమెంట్ నుంచి కూడా మరి కేంద్ర మాజీ మంత్రి వర్యులైనటువంటి కాకా వెంకటస్వామి గారి మనవడు గడ్డం వంశీకృష్ణ గారు మరి పెద్దపల్లి పార్లమెంట్ నుంచి ఎంపీగా నిలవడం జరిగింది. మరి యువకుడైనటువంటి వంశీకృష్ణ ఎన్నో స్వచ్ఛంద సేవలు చేస్తూ మరి ఆయన సొంతగా కూడా ఇండస్ట్రీస్ పెట్టి మరి ఎన్నో వందలాది వేలాది మందికి ఉద్యోగాలు ఇస్తూ వాళ్ళ కుటుంబాల్ని చిన్న వయసులోనే ఆదుకున్నటువంటి ఘనత ఆయనకు దక్కింది. దాంతోపాటు మరి కాకా సేవలే కాకుండా వినోద్ గారు, వివేక్ గారు మరి మన పెద్దపల్లి పార్లమెంటు, చెన్నూరు, బెల్లంపల్లి నియోజకవర్గాలు కాకుండా పక్క దేశాలు, రాష్ట్రాలలో కూడా ఈ మన తెలంగాణ ప్రాంతంలో కాకుండా ఆంధ్ర ప్రాంతంలో కూడా ఉమ్మడి రాష్ట్రాలుగా ఉన్నప్పుడు ఎన్నో సేవలు అందించినటువంటి కుటుంబం కాకా కుటుంబం. దాంతోపాటు మరి వాళ్ళ తాతతో పాటు మరి వాళ్ళ పెద్దనాన్నతోని వాళ్ళ తండ్రి అయినటువంటి వివేక్ వెంకటస్వామి గారితో పాటు మరి పార్టీలకు సంబంధం లేకుండా.